ఎవరిపై దుష్టశక్తుల ప్రభావం ఉంటుందో, ఎవరు ఎక్కువగా భయపడుతూ ఉంటారో, రాత్రులు నిద్రపోతూ ఉంటే పీడకలలు రావడం, ప్రతి క్షణం భయపడుతూ ఉండడం, ఏది చేసినా ఏది సంకల్పించుకున్నా భయంతో ఉండడం, అలా ఏదైనా నెగిటివ్ ఎనర్జీతో, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో బాధపడేవారు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఓం స్తవిష్టాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల దుష్టశక్తుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం శుచిగా స్నానం చేసి నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వలన ఈ ప్రభావం తప్పకుండా తొలగిపోతుంది.